కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆగస్టు ఒకటో తేదీ నుంచి ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి మూడు వేల రూపాయలనైతే అమౌంట్ను జమ చేయడం జరుగుతుంది. అరవై ఏళ్ళు పైబడిన వారికి మూడు వేల రూపాయలు వస్తాయి. అరవై ఏళ్ళ లోపు ఉన్న వారికి నెల నెల మనకి గత మూడు నెలలకు సంబంధించి బకాయిలు చూస్తే మూడు వేల రూపాయలనైతే వేయడం జరుగుతుంది. సో నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలు అయితే నేరుగా ఖాతాల్లోకి జమ చేస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి సమాచారం అయితే ఉంది, సో అది కూడా తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రమ కార్డు ఉంటే మీరు కేంద్ర ప్రభుత్వం నుండి ప్రయోజనాలను అయితే నేరుగా పొందవచ్చు. ఇక ఈ శ్రమ కార్డు వల్ల కొన్ని ఉపయోగాలు చూస్తే, కుటుంబానికి ఈ శ్రమ కార్డు ఉంటే ఆ మొత్తాన్ని కూడా హౌసింగ్ స్కీమ్ కోసం ఉపయోగపడుతుంది. ప్రతి నెల వెయ్యి రూపాయల ఆర్థిక సహాయం బ్యాంకులకైతే నేరుగా చేరుతుంది. ప్రతి నెల కూడా మీకు వెయ్యి రూపాయలు అయితే వస్తుంది. రెండు లక్షల ఆరోగ్య బీమా కూడా ఉంటుంది. భవిష్యత్తులో పెన్షన్ సదుపాయాన్ని కూడా అర్హత పొందవచ్చు. మీరు ప్రమాద బీమా, అటల్ పెన్షన్ యోజన పథకాలను కూడా పొందవచ్చు. అరవై ఏళ్లు పైబడిన కార్మికులు నెలకు మూడు వేల రూపాయల వరకు పెన్షన్ అయితే ఇచ్చే విధంగా ఈ ఈ శ్రమ కార్డుని అయితే తీసుకురావడం జరిగింది. అసలు ఈ శ్రమ కార్డు అంటే ఏమిటి? ఈ శ్రమ పోర్టల్ను కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ కార్మికుల జాతీయ డేటాబేస్గా ప్రారంభించింది. వలస కార్మికులు మరియు గృహ కార్మికులతో ఇతర సహాయ కార్మికులకు కూడా ఈ శ్రమ కార్డుల నుంచి ప్రయోజనాలు అందించబడతాయి. ముప్పై విస్తృత వ్యాపార రంగాలు మరియు దాదాపు నాలుగు వందల వ్యాపారాల కింద ఈ శ్రమ పోర్టల్లో ఈ శ్రమ కార్డు అర్హత నమోదు చేయవచ్చు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారు కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఈ శ్రమ కార్డు హోల్డర్లకు ఉపయోగాలేంటి? ఐదు లక్షల వరకు మీకు ఉచితంగా చికిత్సలు అయితే చేస్తారు. అదేవిధంగా అరవై ఏళ్ళు పైబడిన తర్వాత నెల నెలా మీకు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కార్మికులు రెండు లక్షల వరకు ప్రమాద బీమా కల్పిస్తారు. ప్రమాదంలో వికలాంగులైతే కార్మికులకు లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కార్మికులందరికీ నెల నెలకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలకు నేల నేరుగా ఖాతాల్లోకి వస్తాయి. మొదటి ఇల్లు నిర్మించుకోవడానికి ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా కార్మికులకైతే అందుతాయి. కార్మికుల పిల్లల చదువుల కోసం ఆర్థిక సహాయం కూడా ఇస్తారు. గర్భిణీ స్త్రీలు తమ శిశువును జాగ్రత్తగా చూసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే చేస్తుంది. ఇక అదేవిధంగా ఎవరు ఈ పథకానికి అర్హులు? పదహారు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వయసు గల గృహ సేవకులు ఈ శ్రమ్ కార్డుని అయితే పొందవచ్చు. ఇక ఎవరు అర్హులు కాదు దీనికి? ముందుగా ఆదాయ పన్ను వసూలు చేసే వారికి ఈ శ్రమ్ కార్డు అయితే లేదు. అలాగే ఈపీఎఫ్ఓ, ఎన్పిఎస్, సిపిఎస్ లేదా ఈఎస్ఐలో సభ్యులుగా ఉన్న వ్యక్తులు కూడా ఈ శ్రమ్ కార్డు కోసం దరఖాస్తు అయితే చేసుకోలేరు. ఇక దరఖాస్తు కోసం అవసరమైన ధృవపత్రాలు ఏంటి? Aadhaar card, mobile number, bank account number. ఇక దరఖాస్తు అనేది ఎక్కడ చేసుకోవాల్సి ఉంటుంది? లోక్ సేవా కేంద్రాలు లేదా మీ సేవా కేంద్రాలు, సిఎస్సి సెంటర్లు లేదా తపాలా అంటే పోస్ట్ ఆఫీస్ కార్యాలయాల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. పైన పేర్కొన్న కార్యాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆన్లైన్ ప్రక్రియ ద్వారా కూడా స్వీకరించవచ్చు. ఈ శ్రమ్ కార్డు కోసం దరఖాస్తును e Shram card application process కూడా తెలుసుకోవచ్చు అనమాట.